భాస్యపేట గ్రామానికి సంబంధించినటువంటి నలుగురు యువకులు దినసరి కూలి చేస్తూ జీవించేటువంటి పరిస్థితులలో పేదవాళ్ళు బోర్వెల్కి సంబంధించినటువంటి కూలి పోయి తగ్గించే క్రమంలో విద్యుత్ ఘాతానికి మరొకరు ఒకరి చనిపోయి ఇప్పుడే వారి కుటుంబాన్ని కూడా సహా పేదవాళ్ళు పరామర్శించడం జరిగింది నరంబురు ఆసుపత్రి కూడా చేపట్ రాబులను కూడా వారిని పరామర్శిస్తూ సంబంధిత అధికారులకు వైద్య శాఖ అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది వీళ్ళందరికీ మెరుగైన వైద్యం అందియాలని చెప్పని అది చనిపోయినటువంటి కుటుంబం పేద కుటుంబం చెప్పుకుంటూ భవిష్యత్తు గ్రామానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అదేవిధంగా గ్రామ పెద్దలు వారి కుటుంబానికి కూడా తప్పనిసరి ప్రభుత్వ పరచాలను ఆదుకునేటువంటి కార్యక్రమం వారి కుటుంబానికి ఇల్లు కూడా లేదని చెప్పి అనేది వాళ్ళు చెప్తా ఉంది కాబట్టి కుటుంబాన్ని ఆదుకునేటువంటి కార్యక్రమం ప్రభుత్వ పక్షాన మేము తీసుకుంటాం అనేది సందర్భంగా చెప్తూ ఒక పేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు చనిపోవడం బాధాకరం ఉదయ విధాక ఉదయ విధాక ఘటనగా బాగా చూస్తాం ఎందుకంటే పేదవాళ్ళు నిత్యం కూడా మేము ఏదో కూలి నాని చేసుకుంటే తప్ప జీవనం కొనసాగాలనేటువంటి పరిస్థితి చనిపోయిన కుటుంబం అయితే మరింత పేదని వాళ్ళకి ఇల్లు కూడా లేదని చెప్తున్నటువంటి సందర్భంలో బాధ అనిపిస్తూ ఉంది ఆ కుటుంబానికి మేము ధైర్యాన్ని ఇవ్వడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లో అంటే ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది కాబట్టి ఆ కుటుంబానికి ప్రభుత్వ పక్షాన తప్పనిసరిగా అండగా నిలబడతామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను చేతాకా ద్రోహైద్య ముగ్గురులో మరొక హాస్పిటల్లో వైద్య పరీక్ష జరుగుతూ ఉన్నాయి వారికి కాలిపోయింది ఏది చేయి కాలిపోయిందని అంటారు దానికి సంబంధించిన పరీక్షలు జరుగుతూ ఉన్నాయి ఆ పరీక్షలను కూడా ఎక్కడ కూడా ప్రైవేట్లో జరిగింది వారికి కూడా ఉచితంగానే చేయాలని చెప్పి ప్రభుత్వ పక్షాన చెప్పడం జరుగుతూ ఉంది వారికి ముగ్గురికి మిగతా ముగ్గురికి మెరుగైన వైద్యం ప్రభుత్వ పక్షాన అందించే ఏర్పాట్లు జరుగుతాయి అది కూడా వారికి సంబంధించిన వైద్యాధికారులు చెప్పడం జరిగింది ఆ సంబంధించినటువంటి వైద్యులకు చనిపోయిన కుటుంబాన్ని ప్రభుత్వ పక్షాన్ని ఆదుకుంటామని చంద్రుకు తెలియస్తాం